రిసిప్ట్స్ ఎంట్రీ చేసాం. టోటల్ ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు వివో పేమెంట్స్ చేద్దాం. First option VO to SHG. Vivo నుండి ఎస్హెచ్జికి ఏమేమి చెల్లింపులు జరిగాయి చూద్దాం. క్లిక్ చేద్దాం. ముందు ఎస్హెచ్జిల పేర్లు కనిపిస్తాయి. మనం అమౌంట్ రిసీవ్ చేసుకున్నప్పుడు మరియు పేమెంట్ చేసినప్పుడు క్యాష్ బ్యాలెన్స్ మరియు బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతూ లేదా తగ్గుతూ ఉంటుంది. ఇది గమనించండి. ఇక్కడ ఆరతి మహిళా సంఘాన్ని సెలెక్ట్ చేసాం. Loan request, loan disbursement, other payments, loan రిక్వెస్ట్ని click చేద్దాం. ప్లస్ బటన్ని క్లిక్ చేద్దాం. ప్రపోజ్డ్ అమౌంట్ వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తున్నారు, 50,000. లోన్ పీరియడ్ 20 నెలలు. రిక్వెస్ట్ వ్యాలిడ్ అప్ ఎప్పటి వరకు రిక్వెస్ట్ వ్యాలిడ్ ఉంది, 1 జూలై వరకు. సేవ్ చేద్దాం. ఈ విధంగా లోన్ రిక్వెస్ట్ అవుతుంది, మీరు చూడవచ్చు. రిక్వెస్ట్ ఎంట్రీ చేస్తేనే లోన్ డిస్బర్స్మెంట్ అవుతుంది. లోన్ డిస్బర్స్మెంట్ క్లిక్ చేద్దాం. ఎడిట్ బటన్ క్లిక్ చేసి లోన్ డిస్బర్స్మెంట్ చేయొచ్చు. ఎడిట్ బటన్ క్లిక్ చేద్దాం. Fund source CIF, loan number 25, previous disbursement amount, remaining loan request amount ఇక్కడ కనిపిస్తోంది. Loan disbursed today 50,000. Mode of payment cash లేదా బ్యాంకు, నేను బ్యాంక్ సెలెక్ట్ చేశాను. Cheque number, date of amount paid, meeting date ఉంటుంది. వడ్డీ రేటు 9%. మీ దగ్గర ఎక్కువ కానీ తక్కువ కానీ ఉంటే ఎడిట్ చేయవచ్చు. లోన్ పీరియడ్ 20 నెలలు, లోన్ పీరియడ్ 20 నెలలు. Loan repayment frequency monthly, installment, moratorium period ఏమీ లేదు. కన్ఫర్మ్ చేద్దాం. ఇక్కడ ఈఎంఐ చూడాలన్నా చేంజ్ చేయాలన్నా మీరు ఎస్తోనే చేయాలి. డౌన్లోడ్ షెడ్యూల్ కూడా చేయవచ్చు. మీరు ప్రింట్ కూడా తీయవచ్చు, షేర్ చేయవచ్చు. Data saved successfully. ఏదైనా తప్పు జరిగితే డిలీట్ కూడా చేయవచ్చు. డిలీట్ బటన్ ఉంటుంది.